Hello aspirants, రీసెంట్గా తెలంగాణ ప్రభుత్వం బాలికా విద్య కోసం విశేష కృషి చేసిన సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటిస్తూ రాష్ట్ర ప్రభుత్వం గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. ఏటా జనవరి మూడున సావిత్రిబాయి జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా నిర్వహించాలని నిర్ణయించింది. భారతదేశపు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త, రచయిత్రి అయిన సావిత్రిబాయి పూలే గారు పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడున మహారాష్ట్రలోని సతారా జిల్లాలో నైగావ్ గ్రామంలో ఒక రైతు కుటుంబంలో జన్మించారు. నిరక్షరాస్యురాలుగా ఉన్న ఆమెకు తన భర్త అయిన జ్యోతిరావు పూలే వద్ద విద్య, ఉపాధ్యాయ శిక్షణ పొంది మహిళా విద్యా ఉద్యమంలో చేరారు. దీని తర్వాత ఆమె భర్త జ్యోతిరావు పూలేతో కలిసి పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో పాఠశాల ప్రారంభించి మహిళా విద్యా వ్యాప్తికి కృషి చేసి పద్దెనిమిది వందల యాభై రెండులో మహిళా సేవా మండలిని స్థాపించి మహిళల హక్కుల కోసం విస్తృతంగా పోరాటం చేశారు. అంతేకాకుండా సత్యశోధక్ సమాజ్ ద్వారా బాల్య వివాహాలకు, వితంతు పునర్వివాహాలకు, కుల వ్యవస్థకు వ్యతిరేకంగా ఉద్యమాలు నడిపారు. కరువు బాధిత పిల్లలను ఆదుకున్నారు. దీంతో పాటు మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా అమలు చేశారు. అయితే వేధింపులు, దాడులు ఎదుర్కొంటూనే సమాజం కోసం మడిమ తిప్పని ధైర్యంతో పనిచేసి బ్రాహ్మణాధిపత్యాన్ని ధిక్కరించి సామాజిక న్యాయం కోసం తన ప్రాణాలనే పణంగా పెట్టారు. సావిత్రిబాయి కేవలం సంఘ సంస్కర్తే కాక కవయిత్రిగా కూడా నిలిచారు. ఆమె రచనలైన కావ్యపూలే, పావన కాశీ సుబోధ్ రత్నాకర్ అనేవి మహిళా ఉద్యమానికి ప్రేరణగా చరిత్రలో నిలిచాయి. సావిత్రిబాయి పూలే నిరంతరం స్వాతంత్ర్యానికి, విద్యాభివృద్ధికి మార్గదర్శకమే కాకుండా స్త్రీల విద్యకు ఆమె చేసిన కృషి, ఆమె అంకిత భావం మనందరికీ ఆదర్శం. For more such updates, please follow our CivicCentre I A S channel. Thank you.